విజ్ఞప్తి. ప్రమీల గారు, కళావతి గారు, మీ గురించి మీ బంధువులు ఉప్పలయ్య గారు ఎదురు చూస్తున్నారు.
ఇప్పుడు మనం గుడి లోపల నుండి బయటకు వచ్చిన తర్వాత ఇది పశ్చిమ రాజ బయటకు వస్తాం.
ప్రమీల గారు, కళావతి గారు మీరు ఎక్కడ ఉన్న వెంటనే కొండపైన బస్ స్టాండ్ వద్దకు వెళ్ళగలరని మనవి.
యాదాద్రిలో ఫోన్లు అలా ఉంటాయా?
శ్రీ స్వామివారి భక్తుల విజ్ఞప్తి.
లేవు, ఉండవు.
ప్రమీల గారు, కళావతి గారు, మీ గురించి మీ బంధువులు ఉప్పలయ్య గారు కొండపైన బస్ స్టాండ్ వద్ద ఎదురు చూస్తున్నారు.
లోపలికి ఉండవు, గర్భగుడిలో. వెనక్కి.
ప్రమీల గారు, కళావతి గారు మీరు ఎక్కడ ఉన్న వెంటనే కొండపైన బస్ స్టాండ్ వద్దకు వెళ్ళగలరని మనవి. శ్రీ స్వామివారి భక్తుల విజ్ఞప్తి.
సన్నీ,
ప్రమీల గారు, కళావతి గారు, మీ గురించి మీ బంధువులు ఉప్పలయ్య గారు కొండపైన
ఇదంతా పశ్చిమ గోపురం పక్కన ఉండే, కానీ చాలా అద్భుతంగా చిత్రీకరించారు.
లడ్డు కౌంటర్ వద్ద ఎదురు చూస్తున్నారు.
ఇదైతే ఎంత అద్భుతంగా అంటే చాలా బాగుంటది.
ప్రమీల గారు కొండపైన బస్ స్టాండ్ వద్ద ఎదురు చూస్తున్నారు.
కాకపోతే యాదాద్రిలో ఏంటంటే లోపలికి ఫోన్లు అలో ఉండవు.
ప్రమీల గారు, కళావతి గారు మీరు ఎక్కడ ఉన్న వెంటనే కొండపైన బస్ స్టాండ్ వద్దకు వెళ్ళగలరని మనవి.
మనం వచ్చాక మళ్ళీ ఒక 2 అంతస్తుల పైనుండి కిందకి వెళ్ళి మనం ఫోన్లు తీసుకొని రావచ్చును.
భక్తుల విజ్ఞప్తి. ప్రమీల గారు, కళావతి గారు, మీ గురించి మీ బంధువులు ఉప్పలయ్య గారు కొండపైన బస్ స్టాండ్ వద్ద ఎదురు చూస్తున్నారు.
ఆ తర్వాత ఇక్కడ నుండి ఒకటి చూపిస్తాం మీకు, ఒక టెంపుల్ ఎంత బాగుంటది అంటే చాలా బాగుంటది.
ప్రమీల గారు, కళావతి గారు మీరు ఎక్కడ ఉన్న వెంటనే కొండపైన బస్ స్టాండ్ వద్దకు వెళ్ళగలరని మనవి.
ఇవంతా మొత్తం రాతితో చెక్కినది. ఓన్లీ మనం ఈ బయట మాత్రమే చూపించగలుగుతాం, లోపల కూడా ఇంతకన్నా అద్భుతంగా ఉంటది. ఇంకా మీకు ఒకటి చూపిస్తాను నేను ఇక్కడ. ఇదిగో చూడండి, అక్కడ కనిపిస్తుంది చూడండి లోటస్ టెంపుల్. మీకు లోటస్ టెంపుల్కి వెళ్ళాలంటే యాదాద్రి పక్కనే అది. ఓకేనా? చూడండి, ఇది పశ్చిమ రాజగోపురం. సన్నీ చెప్పు.
ఈ స్ట్రక్చర్ బాగుంది. దీన్ని ఏపించింది కేసీఆర్.
చాలా బాగా రాతితో చేసింది. ఓకే,
ఒకసారి ఆ ద్వారా
లోపలికి ఫోన్లు అలో లేవు కదా. ఇది పశ్చిమ గోపురం పక్కన. నెక్స్ట్ ఇది అంత గుడి ఇలా ఉంటది. వ్యూ అయితే చాలా బాగుంటది అసలు, ఎక్సలెంట్, అసలు చెప్పని అవసరమే లేదు. మేము ఇది సెకండ్ టైం రావడం. ఇది దక్షిణ రాజగోపురం. దీనిలో నుండి రావడం పోవడం అంటూ ఏముండదు. ఇది ఓన్లీ ఇలా ప్రశాంతంగా ఉంటది అంతే.
దక్షిణ రాజగోపురం.
ఈ పిల్లలకు కూడా తెలియాలి కదా, అందుకే మా అబ్బాయితో చెప్పిస్తున్నాను నేను దీని గురించి అంతా.
ఈ ద్వారం ఎప్పుడు బందే ఉంటుంది. మెయిన్ కాలుతుంది కిందంతా
వేడి ఉందా? ఎండ కొడుతుందా?
చాలా.
ఇది వచ్చేసి దక్షిణ రాజగోపురం. ఆహా, గోపురాలు అయితే భలే కట్టించిర్రు.
ఈ గోపురం అప్పుడప్పుడే తెరిచుంటాయి,
అసలు ఈ గోపురం ఎంట్రన్స్ లేనట్టుంది.
ఉండదు, ఎందుకంటే అలా నాలుగు దిక్కాలు నాలుగు గోపురాలు ఉండాలని కట్టారు.
దక్షిణం వైపు
ఒకసారి వ్యూ చూద్దామా కిందకి?
అంతేనా? ఆల్రెడీ చూపించింది వ్యూ ఏమంత.
స్ట్రక్చర్ మాత్రం కేసీఆర్ అడిగేది
ఇది పశ్చిమ రాజగోపురం నుండి అయితే బయటకు ఎంట్రన్స్, తూర్పు రాజగోపురం నుండి లోపలికి వెళ్ళడం.
వెళ్ళడం.
నేను ఇంకా మంచి మంచిగా చూపిస్తాను మొత్తం, మీరు చూడండి.
ఇప్పుడు తూపురం
ఇక ఇది చూడండి, ఈ చెక్కడం అయితే చాలా బాగా చెక్కి చాలా బాగుంది.
చాలా బాగా సేమ్ తిరుపతిలో ఇలాకెళ్ళి వస్తానే ఉంటాం, ప్రసాదం కూడా ఇస్తూ ఉంటారు.
మెయిన్ ప్రసాదం గుడికి వస్తే.
ఇది కూడా అది వచ్చేసరికి యాదాద్రి డిపార్ట్మెంట్ ఆఫీస్. అది వచ్చేసరికి యాదాద్రి డిపార్ట్మెంట్ ఆఫీస్ చూడండి. రెస్ట్ ప్రజలకు సేవలు వాటర్ కొలతే లేదు, చాలా వాటర్ ఉన్నాయి. ఎక్కడ పడితే అక్కడ ట్యాప్స్ పెట్టారు. సరే ముందు గోపురానికి వెళ్దాం మనం.
ఆ గోపురం బంగారుదా?
ఇప్పుడు పైన అన్ని గోపురం పైన,
అంటే అవి బంగారు పూతతోనా?
అవును, అన్ని గోపురం పైన ఉండే వాటికి లైట్ గా అవి కలర్ వేసిన వాటి అని ఉంటాయి, కొన్ని రియాలిటీ ఉంటాయి. అది మాత్రం రియాలిటీ మధ్యలో. ఇప్పుడు మనం మెట్ల నుంచి వస్తే ఇక్కడ నుంచి వస్తాం.
ఇక్కడ ప్రసాదాలకి ఎటు వెళ్ళడం?
ప్రసాదానికి కొంచెం కిందికి వెళ్ళి రావాలి.
అది ప్రసాదం కౌంటరా?
I think ఇదే అనుకుంటా.
ఇది ప్రసాదం కౌంటర్ అండి. యాదాద్రిలోకి రావాలంటే ఇక్కడ ప్రసాదం కౌంటర్ ఉంటుంది. ఇక్కడ ఒక దీపం ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది.
దీన్ని ఏమంటారు? యమదీపం.
ఈ దీపం పక్కనే
యమదీపము
ప్రసాదం కౌంటర్ ఉంటుంది.
ప్రసాదం కౌంటర్, దాని పక్కనే మెట్లు నుంచి వచ్చే వాళ్ళకి
చాలా మందికి తెలుసు అనుకుంటాగా. ఇక ఈ గోపురం నుండి అంటే మనం లైన్ లో కట్టి లోపల నుండి వెళ్తాం ఈ గోపురం నుండి.
ఇది స్పెషల్ వాళ్ళ కోసం.
ఫైనల్ గా ఇది బంగారు పూతతో ఉన్న గోపురం.
అది విఐపి, ఇది విఐపి.
సో మనం లోపలికి అయితే ద్వారం ఇది. కాకపోతే మనం ఇట్లా లైన్లు కట్టేసి రావడం ఉంటది, డైరెక్ట్ గా రావడం ఉండదు.
ఆ బంగారం లాంటి కలర్లు ఉన్నాయి వాటి నుంచి వస్తాం మనం.
ఇట్లా ఫైనల్ గా ఇందులోకి వస్తాం. ఇది మన యాదాద్రి. ఏం చెప్పయ్యా సన్నిబాబు?
ఇది మన యాదాద్రి వీడియో. కానీ ఒకటి మిస్ అయిపోయినాం, ఇంకా ఆగండి. ఈ గోపురం గురించి ఎక్స్ప్లెయిన్ చేయలేదు.
ఇక్కడ సేవ జరుగుతుంది.
భజన జరుగుతుంది ఈరోజు.
ఈ రాజగోపురం తూర్పు రాజగోపురం నుంచి వెళ్ళి పశ్చిమ రాజగోపురంలో పాడుతున్నారు. అందుకే ఇప్పుడు దర్శనం లేదు, దర్శనం కూడా ఆపినట్టున్నారు. అందుకే ఎవరు లేరు లైన్లలో. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇది వచ్చేసరికి ఉత్తర రాజగోపురం. ఈరోజు
మీరు ఇద్దరు ఎవరు?
అన్న తమ్ముళ్ళు.
మీ ఛానల్ పేరు?
Har Har Mahadev channel.
Okay,
వెళ్దాం.
రండి.
కార్తీక మాసం కాబట్టి ఈరోజు చాలా మంది ఉన్నారు.
ముందుగా ఎక్స్ప్లెయిన్ చేయండి వరుణ్ సాయి.
కార్తీక మాసం కాబట్టి చాలా మంది ఉన్నారు ఈరోజు.
ఇది ఏం ద్వారం?
ఉత్తర ద్వారం, ఉత్తర రాజ ద్వారం. దీన్ని ఓపెన్ చేసే ఒక టైం బట్టి చూసి ఓపెన్ చేస్తారు. అప్పుడు బాగా మంది వచ్చినప్పుడు ఇది అప్పుడప్పుడు ఓపెన్ చేస్తారు.
ఇప్పుడు మనం ఇన్నిసార్లు వచ్చినా ఒకసారి కూడా ఓపెన్ లేదుగా, ఇది రెండోసారి.
రెండోసారి
ఇగో ఈ చీరలు ఎందుకు?
ఇవి నాకు తెలిసి
అమ్మవారి చీరలు.
అమ్మవారి చీరలు.
కార్తీక పౌర్ణమి సందర్భంగా కార్తీక మండపాలు పెట్టిరా?
కార్తీక దీపాలు ముట్టిస్తారు కార్తీక.
ఓకే.
ఈ దీపాలు ముట్టేయడానికి మనం ఒక చిప్పలో 365 వత్తులు పెట్టి దాని మీద కర్పూరం పెడతారు. ఇక్కడ ముట్టిస్తే మంచిది. మనం ముట్టిద్దామా?
పోదామంటే కదా.
ముట్టి.
బంగారు గోపురం.
ఆ బోర్డు కూడా ఆ గోపురంకి వెళ్ళే ముందు ఈ బోర్డు అక్కడ అవన్నీ చూసుకుని గోపురంకి వెళ్ళిపోదాం. ఇక్కడ యాదాద్రిలో ఉన్న ఏదైనా ప్లేస్లోకి వెళ్ళాలనుకుంటే స్కాన్ చేసి అక్కడ అడ్రస్ చెప్పేస్తే డైరెక్ట్గా. యూపీఐ బ్యాంక్ అలాంటి బ్యాంకులు ఓపెన్ చేసి స్కానర్ పెట్టి స్కాన్ చేసుకుంటూ వస్తాయి. ఈ బోర్డులో ఉన్న అన్ని ప్లేసెస్ చూపిస్తాయి మనకి.
ఇక్కడ చూడాల్సిన ప్లేస్లు ఇవన్నీ ఉన్నాయా? ఇవన్నీ?
ఈ షార్ట్లో కూడా పెడతాం.